కార్తీక మాసంలో అయ్యప్ప భక్తులు మాలలు వేసుకొని నియమ నిబంధనలతో నలభై ఒకటి దినములు మండల దీక్ష తీసుకొని నలభై ఒక దినముల తర్వాత కేరళ ఉన్న అయ్యప్ప స్వామిని దర్శించుకునేందుకు ఇరుముడి కట్టుకొని యాత్ర కొనసాగిస్తారు. శబరిమల చేరుకొని ముందుగా పంబా నదిలో స్నానం చేసి కొండపైకి స్వామివారిని స్మరించుకుంటూ చేరుకుంటారు. ముందుగా స్వామివారిని దర్శించుకోవాలంటే పద్దెనిమిది మెట్లు ఎక్కి పైకి వెళ్ళాలి. నలభై ఒక్క రోజు తీసుకున్న ఇరుముడి ధరించిన వారు మాత్రమే ఈ మెట్లు ఎక్కేందుకు అర్హత కలిగి ఉంటుంది. పద్దెనిమిది మెట్ల బంగారం, వెండి, రాగి, ఇనుము, తగరం వంటి పంచలోహాలతో ఈ పద్దెనిమిది మెట్లకు పూతల వేశారు. గతంలో పదినెట్టు అంబడి ఎక్కే భక్తులు మెట్టు మెట్టుకు కొబ్బరికాయ కొట్టే ఆనవాయితీ ఉండేది. దీనివల్ల మెట్లు పూర్తిగా శిథిలమయ్యాయి. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో నవంబర్ ముప్పైన పంచలోహాలతో చేసి మెట్లకు అమర్చారు. కొబ్బరికాయలు మెట్ల మీద కొట్టకుండా పడి పక్కన కింది భాగంలో కొట్టే ఏర్పాటు కూడా చేశారు. పద్దెనిమిది మెట్లు పదినెట్టు అంబడి అని కూడా అంటారు. పద్దెనిమిది మెట్లు పురాణాలను సూచిస్తాయని, అవి అయ్యప్ప దుష్ట శక్తులను సంహరించడానికి ఉపయోగించిన పద్దెనిమిది ఆయుధాలను పేర్కొంటారు. మొదటి ఐదు మెట్లు పంచేంద్రియాలు, కళ్ళు, చెవులు, నాసిక, నాలుక, చర్మం. తర్వాత ఎనిమిది మెట్లు రాగద్వేషాలు, తత్వం, కామ, క్రోధ, మోహం, లోభం, మదం, మత్సరం, అహంకారం సూచిస్తాయి. తదుపరి మూడు మెట్లు సత్వ, తామ, రజో గుణాలకు ప్రతీకగా పదిహేడు మరియు పద్దెనిమిది మెట్లు విద్యను, అజ్ఞానాన్ని సూచిస్తాయి. ఈ మెట్లను పరశురాముడు నిర్మించాడని ఆధ్యాత్మికవేత్తలు చెబుతుంటారు. అష్టదిక్పాలకులకు ఎనిమిది మంది ఇంద్రుడు, అగ్ని, యముడు, నైరుతి, వరుణుడు, వాయువు, కుబేరుడు, ఈశాన్యుడు, రెండు యోగ, కర్మయోగం, జ్ఞానయోగం, విద్య, అవిద్య, జ్ఞానం, అజ్ఞానాన్ని రూపాలుగా ఈ పద్దెనిమిది మెట్లను ఏర్పరిచారు. సన్నిధానంలో చేరిన భక్తులు పద్దెనిమిది మెట్లు ఎక్కే ముందు కొబ్బరికాయను కొట్టి నెయ్యితో స్వామివారికి అభిషేకం చేస్తారు. ఇకపోతే పద్దెనిమిది మెట్ల పేర్లు అనిమ, లగిమ, మహిమ, ఈశ్వత, వశ్యత, ప్రాఖ్యమ, బుద్ధి, ఇచ్చ, ప్రాప్తి, సర్వకామ, సర్వసంపత్కరం, సర్వప్రియ, సర్వమంగళం, సర్వ దుఃఖ విమోచన, సర్వసుందమత్యపరణ, సర్వ విఘ్న నివారణ, సర్వాంగ సర్వ సౌభాగ్య పేర్లతో ఈ పద్దెనిమిది మెట్లను పిలుస్తుంటారు.